Good morning friends, మీ Ashmoji channel Ashok. డబ్బు అనేది ఎంత పాపాలు చేపిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టి బేబీ సెంటర్, సికింద్రాబాద్. వాస్తవంగా ఈ బేబీ సెంటర్లు అనేది పిల్లలు లేని తల్లిదండ్రులకు పిల్లలను ప్రసాదించి ఒక పుణ్యకార్యానికి, మహాకార్యానికి నోచుకుంటారు అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. ఎంతోమంది మాతృమూర్తులకు వాళ్ళ నట్టింట్లో చిట్టి చిట్టి పాదాలతో నడిచే పిల్లలను ప్రసాదిస్తారు అని చాలామంది నమ్మారు. అదే నమ్మకంతో ఇద్దరు దంపతులు ఈ సృష్టి బేబీ సెంటర్కి వెళ్ళారు. వాళ్ళకి పిల్లలు లేరు. సో ఇంతకుముందు వేరే హాస్పిటల్ ఐవీఎఫ్ ద్వారా ప్రయత్నించారు, కుదరలేదని చెప్పేసి ఈ సృష్టి బేబీ సెంటర్కి వెళితే సరగోసి ద్వారా మీకు బిడ్డల్ని ఇస్తాము అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నారు 30 లక్షలకి. వీళ్ళు 30 లక్షలు ఇచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రుల దగ్గర వాస్తవంగా సరగోసి అంటే తండ్రి యొక్క వీర్య కణాన్ని వేరొక తల్లి యొక్క గర్భంలోకి ప్రవేశపెట్టి అక్కడ ఫలదీకరణ చెందించి అక్కడ 9 నెలలు మోసి ఆ బిడ్డను తెచ్చి వీళ్ళకి ఇవ్వడం, అది సరగోసి ద్వారా జరిగేది. వీళ్ళు అలాగే మేము వేరొక స్త్రీ ద్వారా గర్భంలోకి ప్రవేశపెట్టి బిడ్డను మీకు ఇస్తాము 9 నెలలు కాగానే అని చెప్పేసి ఒప్పందం చేసుకుని 30 లక్షలు తీసుకున్నారు. కానీ 9 నెలలు గడిచిన తర్వాత వీళ్ళు చేసిన పాప పని తండ్రి యొక్క వీర్యం కాకుండా వేరొక ఢిల్లీలో వేరొక తల్లి గర్భంతో ఉంటే ఆమెను వైజాగ్కి విమానం ద్వారా తీసుకొని వచ్చి వీళ్ళిద్దరికీ తెలియకుండా అక్కడ ఆపరేషన్ చేసి ఆ తల్లికి పుట్టిన బిడ్డని వీళ్ళకి ఇచ్చారు. సరగోసి ద్వారా మీ యొక్క వీర్యకణం ద్వారా మీ రక్తం పంచుకుని బిడ్డేను అని చెప్పేసి ఈ తల్లిదండ్రులకు ఇచ్చారు. దానికైన ఖర్చు 30 లక్షలు. దాని తర్వాత మరలా ఆపరేషన్లో ఆ ఖర్చులు ఇచ్చి ఇంకో 10 లక్షలు తీసుకున్నారు. అంటే 40 లక్షలు తీసుకుని బిడ్డని మీకు ఇస్తున్నాము అని చెప్పేసి ఒప్పందం చేసుకున్నారు సృష్టి బేబీ సెంటర్. అయితే వీళ్ళు దుర్మార్గం పని ఏంది అంటే అతని యొక్క వీర్యకణాల ద్వారా కాకుండా వేరొక తల్లి ప్రెగ్నెన్సీ అయ్యి ఉంటే ఢిల్లీ నుంచి తీసుకుని వచ్చి వైజాగ్లో వాళ్ళకి తెలియకుండా అక్కడ ఆపరేషన్ చేసి ఆమెకి పుట్టిన బిడ్డని వీళ్ళకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ బిడ్డకి సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే అనుకోకుండా కొన్ని జబ్బులు వస్తాయి. వీళ్ళు కొన్ని టెస్టులు చేపిస్తే క్యాన్సర్ అని బయటపడింది. సో ఈ తల్లిదండ్రులు ఇద్దరూ కూడాను ఇద్దరు మా వంశంలో ఎవరికి క్యాన్సర్ లేదు కదా, ఏంటి విషయం అని చెప్పేసి వీళ్ళు పోయి వేరొక డాక్టర్ని అడిగితే నాకు డౌట్ వస్తుంది, మీకు పుట్టిన బిడ్డ కాదనిపిస్తుంది, సో దీనికి డిఎన్ఏ టెస్ట్ చేపిండి అని అడిగితే వీళ్ళు వెళ్ళి సృష్టి బేబీ సెంటర్లో అడిగితే మాకు సంబంధం లేదు, మీకు సరగోసి ద్వారా పుట్టిన బిడ్డనే ఇచ్చాము, మీ రక్తం పుట్టిన బిడ్డనే ఇచ్చామని చెప్పేసి అబద్ధాలు చెప్పారు. ఇతనికి దాన్ని నమ్మకం లేక ఢిల్లీలో వెళ్ళి మరలా అక్కడ డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ఆ డిఎన్ఏ టెస్ట్లో అసలు వీళ్ళిద్దరికీ సంబంధం లేని బిడ్డని, అంటే వేరొక తల్లికి పుట్టిన బిడ్డని వీళ్ళకి ఇచ్చారనేది డిఎన్ఏ టెస్ట్లో తేలింది. ఈ సృష్టి బేబీ సెంటర్ వాళ్ళు 40 లక్షలు తీసుకుని వాళ్ళని ఇబ్బంది చేసి వాళ్ళకి అబద్ధాలు చెప్పి పాపాలు చేసింది కాకుండా మరలా ఆ సృష్టి బేబీ సెంటర్ యొక్క డాక్టర్ గారి యొక్క తమ్ముడు లాయర్ అయినందుకు అతని ద్వారా వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, అంటే సరగోసి అనేది చట్టరీత్యా నేరం, అట్లాంటి చట్టరీత్యా నేరానికి మీరు పాల్పడ్డారు కాబట్టి మీ మీద మేము ఏమైనా కేసు వేస్తే మీకు శిక్ష పడుద్ది అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు భయపెట్టాలని చూశారు ఈ సృష్టి బేబీ కేర్ సెంటర్ వాళ్ళు. కానీ వాళ్ళు భయపడకుండా టెస్టులు చేపిస్తే తెలియని యొక్క దారుణ సంఘటన, ఆ బేబీ యొక్క తల్లిదండ్రులు అనారోగ్యవంతులు, వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు. తీరా చూస్తే క్యాన్సర్ అని బయటపడింది. ఎంత దారుణంగా మోసపోయారు చూడండి. అలాగే ఈ సృష్టి బేబీ కేర్ సెంటరు విజయవాడలో కూడా ఉంది. సో ఇంతకుముందు కూడా చాలా కేసుల్లో వీళ్ళ మీద రుమార్స్ ఉన్నాయి, చాలా కేసుల్లో వీళ్ళని హాస్పిటల్ని కూడా బ్లాక్ చేశారు కూడా. కానీ తిరిగి డబ్బులు పెట్టుబడి పెట్టి లంచాలు ఇచ్చేసి మరలా ఆ బేబీ కేర్ సెంటర్ని ఓపెన్ చేపించడం ఇట్లాంటి దారుణమని చేస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు లేని బిడ్డలందరూ కూడా తొందరపడకుండా జాగ్రత్తగా మంచి హాస్పిటల్స్ ఎంచుకొని, అన్నిటికంటే కావాల్సింది మీలో లోపం ఎక్కడుంది, తండ్రిలో ఉందా తండ్రిలో ఉందా అని మంచి డాక్టర్ కాడికి వెళ్ళి చూపించుకొని మానసికంగా స్ట్రాంగ్గా ఉండి కొన్ని ప్రయత్నాల తర్వాత మాత్రమే వెళ్ళండి ఆ సరగోసి మదర్ ఏదైనా కూడా. లేకపోతే డబ్బులు పోవడం కాదు, ఇలా జరిగిన తర్వాత మానసికంగా కుంగిపోవాల్సి వస్తుంది, అవమానాలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి సృష్టి బేబీ కేర్ సెంటర్ని మీరు ఎప్పుడూ కూడాను దూరంగా ఉండండి. మీరు బిడ్డలు పుట్టినప్పుడైతే ధైర్యంగా మానసికంగా ఎప్పుడు ఉంటారో మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతూ ఉంది. ఇదండి. Thank you friends, me Ashmoji channel Ashok. కాబట్టి అందరూ జాగ్రత్త తీసుకోండి. ఇది ఒక సృష్టి బేబీ కేర్ సెంటర్ అనే కాదు, ఈరోజు అదొక్కటే బయటపడింది. బయట పడకుండా చాలా ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ. ఎందుకంటే చాలా హాస్పిటల్స్కి డబ్బే దాసోహం. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. Thank you friends.